ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ముందుగా ఈ వస్తువును తాకితే చాలు, ఆ రోజంతా కూడా ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. మీరు ఊహకు కూడా అందనంత డబ్బును చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత శక్తివంతంగా ఈ వస్తువును తాకటం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. ఇలా ప్రతిరోజు కూడా మీరు ఆ వస్తువును తాకటం వల్ల ఏంటంటే ప్రతిరోజు కూడా మీకు ధనపరంగా మీరు చేసే ఉద్యోగంలో అవ్వచ్చు, లేదా వ్యాపారంలో అవ్వచ్చు, లేదా మీరు చేసేటటువంటి పని ఏదైనా సరే ఆ పనిలో మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే ఈ వస్తువు వచ్చేటప్పటికి అంత విలువైన వస్తువు, అలాగే ప్రతి అందరికీ కూడా ఏంటంటే వంటింట్లో ఉండేటటువంటి వస్తువు కాబట్టి చక్కగా ఉదయం లేవగానే వెళ్ళేసి ఈ వస్తువును తాకండి. అలాగే మీకున్నటువంటి అప్పుల బాధలు ఏదన్నా ఉన్నా కూడా తీరిపోయి మీరు చక్కగా మంచిగా కోట్లకు కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది మీరు ఈ వస్తువును తాకటం వల్ల మీ జీవితంలో సాధించగలుగుతారు, చూడగలుగుతారు. ఎందుకంటే ఈ వస్తువు అనంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వస్తువు, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండేటటువంటి వస్తువు కాబట్టి చక్కగా తాకేసేయండి. అది ఏంటి అనేది చూడాలి అని అంటే వీడియో పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది కూడా ఏంటంటేనండి ఆడవాళ్ళు అవ్వచ్చు, లేదా కొంతమంది మగవారు కూడా ఉదయం లేచిన తర్వాత ఏంటంటే వంటగదిలోకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే భర్త ఉద్యోగం పని మీద ఆఫీస్కి వెళ్తుంటే అంటే వాళ్ళకి క్యారేజీ రెడీ చేయటం కోసం అవ్వచ్చు, లేదా పిల్లల స్కూల్స్కి వెళ్తుంటే వాళ్ళకి క్యారేజీ బాక్స్ రెడీ చేయటం కావచ్చు. ఇలా ఏంటంటే వంట పని మీద ఏంటంటే వారు వంటగదిలోకి వెళ్తూ ఉంటారనమాట. వంటగదిలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అన్ని రకాలైనటువంటి వస్తువులు అంటే వారి యొక్క అవసరాన్ని బట్టి తాకుతూ ఉండి అలా వంట చేసి వారి యొక్క పనులు పూర్తి చేసి చక్కగా వారికి క్యారేజీలు అవి సర్ది చక్కగా సర్దుతూ ఉంటారనమాట. అయితే మనము ఎటు లేచిన తర్వాత వంట చేయక తప్పదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా లేచిన దగ్గర నుంచి టీలని, కాఫీలని, టిఫిన్ అని, అలాగే భోజనం ఏర్పాట్లు అని చెప్పేసి అందరికీ ఆడవారందరికీ కూడా వంటగదిలోనే లేచిన దగ్గర నుంచి ఎక్కువగా పనులు అనేవి ఉంటాయన్నమాట. అలా రాత్రి పగలు రాత్రి ఇట్లా ఎక్కువగా కూడా వంటగదిలో గడుపుతూ ఉంటారు. మనం వంటగదిలో ఏంటంటే నిత్యావసర వస్తువులు ఎన్ని రకాలో పెడుతూ ఉంటాము. అంటే ఉప్పు, పప్పు, చింతపండు, పంచదార, బెల్లం అని మనకు వంటకు కావలసినటువంటి సరుకులు, మినప్పప్పు, ఆవాలు, తిరగమాత గింజలు, ఇలా ఎన్నో రకాలుగా ఏంటంటే చక్కగా డబ్బాల్లో అన్నిటికీ కూడా సర్దుకొని మనం ఏంటంటే అరమారల్లో పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అయితే కొంతమంది తెచ్చుకోకుండా ఎప్పటికప్పుడు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వారి యొక్క అవసరాన్ని బట్టి ధనం చేతిలో కాస్త ఉన్నోళ్ళు ఏంటంటే నెలవారీగా సరుకుల రూపంలో తెచ్చుకొని సర్దుకుంటూ ఉంటారు. కొంతమంది ఒక 10 రోజులకు అట్లా తెచ్చుకొని సర్దుకునే వాళ్ళు ఉంటారు. అలా వారి యొక్క ఇష్టాన్ని బట్టి తెచ్చుకుంటూ ఉంటారనమాట.
అయితే ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువుల్లో ఈ వస్తువు అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి అందరికీ కూడా ఈ వస్తువుని తాకాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. అయితే ఆ వస్తువుని ఏంటంటే మీరు ముందుగానే తాకినట్లయితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందనమాట. ఆ రోజంతా కూడా ధనం అనేది వద్దన్నా కూడా వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా ఆ వస్తువు అనేది మీకు మంచి ప్రతిఫలాన్ని ఇస్తుంది. మనకి ఎన్ని గదులు ఉన్నప్పటికీ కూడానండి, అంటే ఇంటి పరంగా ఏంటంటే బెడ్రూము, హాలు, ఇట్లా ప్రతిదీ కూడా వంటగది ఇలా ఉంటాయి. కానీ అన్నింట్లో కల్లా కూడా పవిత్రమైనటువంటి గది, అలాగే శక్తివంతమైనటువంటి గది ఏది అని అంటే అది చిన్న చిన్న ఇల్లు అవ్వచ్చు లేదా పెద్ద ఇల్లు అవ్వచ్చండి. కానీ మీరు ఎప్పుడైతే ఎక్కడైతే పొయ్యి పెట్టుకొని చక్కగా వంట చేసుకుంటూ ఉంటారో ఆ గది అనేది ఎంతో శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఆ గదిలో ఏంటంటే దేవతలు కొలువై ఉంటారు. కాబట్టే వంటగదిలో కూడా ప్రత్యేకంగా పూజా మందిరాన్ని, పూజా గదిని కూడా నిర్మించుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వంటగది మనకి దేవుడు పూజ గది ఎంత ముఖ్యమైనదో అంత ముఖ్యమైనది, అంత పవిత్రమైంది. కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే గ్యాస్ పొయ్యిని కూడా చక్కగా శుభ్రంగా వంట అయిన తర్వాత అంతా చక్కగా శుభ్రం చేసుకొని, శుభ్రంగా అంట్లన్నీ గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టుకొని చక్కగా నీట్గా మీరు ఎంత నీట్గా ఉంచుకొని ఎంత నీట్గా సర్దుకోగలిగినట్లయితే వంటగది మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కూడా తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. వంటగది అంత ముఖ్యమైనటువంటి పాత్రను మన ఇంటి పరంగా అలాగే మన సంపాదన పరంగా పోషిస్తుందన్నమాట. కాబట్టి ఇల్లు యొక్క శుచి శుభ్రాన్ని బట్టి ఆ ఇంటి యొక్క వాతావరణం, ఆ ఇంట్లో మనుషుల యొక్క ఆలోచన స్థితిగతులు, సంపాదన పరంగా అవ్వచ్చు, వారి యొక్క అన్ని రకాల ఆలోచనలు అనేవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటి ఇల్లాలు ఏంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం వంట చేసేటటువంటి పొయ్యి, అది చిన్న పొయ్యి అవ్వచ్చు, పెద్ద పొయ్యి అవ్వచ్చు, గ్యాస్ స్టవ్ అవ్వచ్చు, లేదా మామూలుగా కట్టెల పొయ్యి అవ్వచ్చు అండి. మనకు వెనకటి రోజుల్లో చూసినట్లయితే చక్కగా మన పెద్దవారు, మన పూర్వీకులు ఏంటంటే మనకి ఎర్రమట్టితోటి ఇట్లా వాటితో ఏంటంటే చక్కగా పొయ్యిలు అలుక్కొని ఆ పొయ్యిల మీద ముగ్గులు వేసుకొని ఎంత చక్కగా కట్టె పుల్లలు తీసుకొచ్చుకొని వంట చేస్తే అసలు ఆ వంట ఎంత కమ్మగా ఉండేదండి. అలాంటి పొయ్యిల మీద చేసిన వంటకు రుచి ఎక్కువ, అలాగే ఆరోగ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ రోజుల్లో మనకు అలాంటి అవకాశాలు లేవు. కాబట్టి మీరు ఉన్న గదినే శుభ్రంగా ఉంచుకోవటం, అలాగే ప్రతిరోజు కూడా పొయ్యిని శుభ్రంగా ఉంచుకోవటము, పొయ్యికి శుక్రవారం పూట చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇలాగ మీరు చేసేటటువంటి పనిని బట్టి, మీరు ఉంచుకునే శుభ్రాన్ని బట్టి ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే వంటగది అంటే లక్ష్మీదేవికి ఇష్టం. వంటగదిలో ప్రత్యేకంగా పూజ గది కూడా ఉంచుకొని పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా మనం నియమనిష్టలతో ఉండాలి. అలాగే మనకేంటంటే శుద్ధిగా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి అన్నా కూడా లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. పొయ్యిలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని చెప్పేసి మనకు చక్కగా శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అంత పవిత్రమైనటువంటి గదిలో మీరు ఉదయం వెళ్ళిన తర్వాత, అంటే దీనికి ప్రత్యేకంగా మీకు నియమాలు ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే తెల్లవారుజామున లేవగానే ఎవరు కూడా స్నానం చేయటం అంటే కుదరదు. కాబట్టి మీరు స్నాన కార్యక్రమాలు చేసే ఈ వస్తువును తాకాలి అని ఇలాంటి రూల్స్ ఏమీ లేవన్నమాట. మీరు స్నానం చేయకుండా మామూలుగానైనా సరే, అంటే చక్కగా కాస్తంత కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఈ వస్తువును తాకొచ్చు. అలాగే మీరు మాంసాహారం తినకూడదు, ఇట్లాంటి నియమాలు ఏమి కూడా దీనికి ఉండవన్నమాట. ఎందుకంటే మనం నిత్యావసర వస్తువుల్లో ప్రతిరోజు కూడా ఆ వస్తువును వాడుతూ ఉంటాం కాబట్టి, ఆ వస్తువును తాకుతూ ఉంటాం కాబట్టి దీనికి ప్రత్యేకంగా నియమాలు అనేవి ఏమీ లేవన్నమాట. అలాగా జస్ట్ ఊరక అట్లా తాకితే చాలండి. తాకిన దాన్ని బట్టి మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే కొంతమంది పొయ్యి దగ్గర ఏంటంటే పొయ్యి తుడుచుకునే గుడ్డలు కూడా అంటే చినిగిపోయినవి, కొంచెం కాలినవి, ఇలా బాగా మురికిగా ఉన్నవి అలా ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా ఉంచకూడదండి. డైనింగ్ టేబుల్స్ మీద కానివ్వండి, లేదా మనకు పొయ్యిల మీద కానివ్వండి, బరువులు పెట్టేసి లేదా ఖాళీ గిన్నెలు పెట్టేసి అలా వదిలేసేయటం కానివ్వండి, చినిగిపోయినవి కాలినవి అలా ఉంచటం కానివ్వండి, అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అవేంటంటే దరిద్రాన్ని ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు పొయ్యి తుడిచేటటువంటి గుడ్డ అయినా సరే మంచిగా శుభ్రంగా ఉంచుకోగలగాలి. ఇక ఇప్పుడు మీరు ముందుగా తాకవలసినటువంటి ఆ వస్తువు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇంటికి ఉప్పును తీసుకొచ్చుకుంటారండి. అంటే ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకుంటారు. ముఖ్యంగా రాళ్ళ ఉప్పు ప్యాకెట్, గల్లుల ఉప్పు అంటారు, ఇలా రాక్ సాల్ట్ అంటారు. ఈ ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటారు కదా. ప్రతి ఒక్కరూ కూడా మనం రోజు వండుకునేటటువంటి వంటల్లో మనం కళ్ళు ఉప్పును వేయాల్సిందే. కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం, ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. కాబట్టి ఉప్పేలే అని చెప్పి అనుకోవద్దండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి. ఉప్పుకి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పుకు మన సంపాదనను పెంచి అప్పులను తీర్చే శక్తి అనేది ఉందన్నమాట. మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాటాన ఉప్పు ఎంతో శక్తివంతమైనది. కాబట్టి మీరు ఉప్పు పోసుకుంటారు కదండి, జాడీ అవ్వచ్చు లేదా ఒక గాజు సీసా అవ్వచ్చు. ఇట్లా మీరు మీ ఇష్టాన్ని బట్టి దేంట్లో ఉప్పు వేసుకున్నా కూడా మీరు ముందుగా వంటగదిలోకి వెళ్ళగానే ఒక్కసారి ఆ ఉప్పు జాడీని తాకండి, లేదా ఆ ఉప్పు సీసాని తాకండి. అలా అలా తాకటం వలన ఏంటంటే ఇక ఆ రోజల్లా కూడా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ రోజంతా కూడా ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుందన్నమాట. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉప్పు లోపల ఉప్పును తాకాల్సిన పని లేదండి. పైన మనం ఆ గాజు జాడీని తాకినా చాలన్నమాట. ఆ గాజు సీసాని లేదా డబ్బా అయినా సరే మీరు అలా తాకితే చాలు. మీరు చక్కగా జాడీలో ఇంకా ఉప్పును పోసుకుంటే ఇంకా మంచిదండి. గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ పోసుకుంటే ఇంకా మంచిది. చక్కగా అలా తాకండి. ఉప్పును చక్కగా రాళ్ళ ఉప్పును కూడా కూరల్లో వేసుకోవటం వల్ల మీకు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందన్నమాట. ఇక అలాగ ఉప్పు జాడీని తాకేసి మీరు ఇక తర్వాత మీ ఇష్టాన్ని బట్టి చక్కగా పొయ్యి మీద తర్వాత పాలు కాగబెట్టుకోవటము, అలాగే ఆ పాలు కాగిన తర్వాత చక్కగా ఆ పాలతో టీ కాగబెట్టుకోవటము, ఇట్లా చేయటం వలన ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే పాలన్నా కూడా లక్ష్మీదేవి రూపం కాబట్టి చక్కగా పాలు కాగబెట్టుకొని వాటితో టీ కాగబెట్టుకొని తాగండి. ఇట్లా మీరు ముందుగా తాకాల్సినటువంటి వస్తువు ఏంటంటే ఉప్పు జాడి అనమాట. ఉప్పు జాడియా లేదా ఉప్పు సీసానా, ఇలా మీరు ఏదైతే ఉప్పు వేసుకుంటారో ఆ పైన ఆ జాడిని తాకినా చాలు, మీకు ఆ రోజంతా కూడా అదృష్టం అనేది పడుతుంది. ఇలా ప్రతిరోజు కూడా చేయండి. ఇంకా అలాగే మీరేం చేస్తారంటే కాస్త ఒక ఉప్పు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని, ఒక గాజు బౌల్లోకి ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని పక్కన పెట్టుకొని ఆ బౌల్లో రోజు కూడా ఒక 5 రూపాయలు లేదా ఒక 2 రూపాయలు కాయిన్స్ వేయండి. అలా వేసేసి పక్కన పెట్టుకోండి. అలా కొంత అమౌంట్ అయిన తర్వాత మీరేంటంటే మీకు కొంతమందికి చిన్న చిన్న బాకీలు ఉంటాయండి, ఒక 5,000 అని 10,000 అని అట్లా ఉంటాయి. అలా ఒక కొన్ని డబ్బులు అయిన తర్వాత వాటికి తోడు ఇంకాసిని వేసుకొని మీరు ఆ అప్పును తీర్చొచ్చు. ఇలా ఇందులోనే ఎందుకు వెయ్యాలి అని చెప్పి మీకు సందేహం రావచ్చు. అలా వేయటం వలన ఏంటంటే మీకు అందులో డబ్బులు అనేది వేయటం వలన, అంటే ఆ ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమ చల్లేసేసి ఈ ఒక 5 రూపాయలు కానీ ఒక 2 రూపాయలు కానీ లేదా ఒక 10 రూపాయలు కానీ ఉన్నప్పుడు ఉన్నప్పుడు వేయండి. అలా వేయటం వలన ఆ డబ్బుని ఏంటంటే ఈ ఉప్పు మనకి ఆకర్షించిద్ది అనమాట బాగా. అలా ఆకర్షించటం వలన మనకి త్వరగా డబ్బు అనేది కూడుతుంది. కాబట్టి చక్కగా మీకు ఆ డబ్బుతో అప్పుంటే అప్పు తీర్చుకోండి, లేదా ఏదన్నా చక్కగా పొదుపు చేసుకోవటము, బంగారం తెచ్చుకోవటము ఇలాంటివైనా మీరు చేసుకోవచ్చు అనమాట. అలాగా మీరు ఉప్పు తీసుకొచ్చుకొని పోసుకున్న తర్వాత వంటల్లో వాడుకుంటా ఉండండి. పక్కన కొంచెం ఇంకో బౌల్ పెట్టేసేసుకొని దాంట్లో ఒక గుప్పెడు ఉప్పు పోసేసి కొంచెం పసుపు కుంకుమ వేసేసి దాంట్లో రోజు కూడా మీ ఇష్టాన్ని బట్టి మీకు ఉన్నదాన్ని బట్టి డబ్బు వేస్తే మీకు పొదుపు అయిద్ది అనమాట. అప్పులు ఏదన్నా ఉన్నా కూడా చక్కగా తీర్చుకోవచ్చు అనమాట కొంత అమౌంట్ అయిన తర్వాత. అట్లా ఎందుకంటే ధనాకర్షణకు అలా వేయటం వలన బాగా ఉపయోగపడుతుంది అనమాట. చక్కగా అలా చేసేసేయండి. ఇక తర్వాత పాలు టీ కాగబెట్టుకోవటము, పిల్లలకు టిఫిన్ చేసుకోవటము, మీరు వంట చేసుకోవటము ఇలాంటివన్నీ కూడా చేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు అసలు చేసి చూడండి, మీకు ఎంత బాగా కలిసి వచ్చిద్దో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇక ప్రతిరోజు వద్దన్నా కూడా మీరు అలా అలా తాకుతూనే ఉంటారు. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఉదయం లేవగానే ఈ వస్తువును తాకండి. ఏం తాకాలి ఏంటి అన్న విషయం అందరికీ అర్థమైంది కదండి. ఆడవారైతే చేయకూడని 5 రోజులు మాత్రం తాకొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి. ఏ వస్తువును తాకటం వలన మీ జీవితం బంగారమయమవుతుంది, అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది, బాగా ధనపరంగా కలిసి వస్తుంది, కోట్లు సంపాదించుకునే అవకాశం వచ్చి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందో అర్థమైంది కదా. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.